హాయ్ అండి, నేను శ్రీనివాస్ని. ప్రజెంట్ మనం ఏదైతే ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తున్న షాద్నగర్ బెంగళూరు హైవేలో ఉన్నామండి. బెంగళూరు హైవే కొత్తూరులో ఉన్నామండి. కొత్తూరు నుంచి హార్డ్లీ ఒక 10 మినిట్స్ డ్రైవ్లో రీచ్ అయ్యే ప్రాజెక్ట్ మనం వెళ్దామండి. ఇది టోటల్గా వచ్చేసి ప్రజెంట్ 6 లైన్స్గా డెవలప్మెంట్ చేస్తున్న హైవే అండి. ఇది కాశీ టు కన్యాకుమారి వరకు కనెక్టివిటీ ఉంటుందండి. అతి త్వరలో దీన్ని 6 లైన్స్ డెవలప్మెంట్ చేసి అతి త్వరలో మళ్ళీ 12 లైన్స్ కూడా ప్లానింగ్ లో ఉన్నారండి. ఇది బిగ్గెస్ట్ హైవే. ఈ యొక్క హైవేలో ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రోజుల్లో మంచి సెట్ అవుతుందండి మీకు. ఈ ప్రాజెక్ట్స్ దగ్గరలో, ఈ హైవే దగ్గరలో ఏ ప్రాజెక్ట్స్ ఉన్నా కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి మన సైట్కి వెళ్దాము, దాంతోపాటు డెవలప్మెంట్స్ కూడా చూద్దామండి. వన్స్ అగైన్ ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ప్రజెంట్ ఏదైతే బెంగళూరు హైవే కొత్తూరు జంక్షన్ దగ్గర ఉన్నానండి. మీరు చూడొచ్చండి, ఇదంతా కూడా బెంగళూరు హైవే 6 లైన్స్ డెవలప్మెంట్ చేస్తున్న హైవే. ఈ హైవేని ఆనుకునే జేపీ దర్గా రోడ్ ఉంటుందండి. ఇదంతా కూడా జేపీ దర్గా రోడ్ అంటారు. ఈ యొక్క జేపీ దర్గా దగ్గర విశేషం ఏంటంటే ఇక్కడ మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఏదైతే మనకి మేకగూడ సెజ్ అంటారో ఈ యొక్క ప్రాజెక్ట్ నుంచి హైవే నుంచి జస్ట్ స్పాన్ ఆఫ్ 5 మినిట్స్ లో మనం రీచ్ కావచ్చు అండి. ఇక్కడ వచ్చేసి PNG, Johnson Johnson, Asian Paints, వాటితో పాటుగా నాట్కో ఫార్మ్ ఇక్కడ ఫేజ్ 1 ఉందండి. దీంతో పాటు ఫేజ్ 2 మళ్ళీ ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్ లో మనం రీచ్ కావచ్చు అండి. దాంతో పాటుగా లెఫ్ట్ సైడ్ చూడొచ్చండి, LV Prasad eye institute, ఇలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఈ యొక్క బెంగళూరు హైవేలో మీరు కనెక్టివిటీ చూసుకుంటే flight connectivity, train connectivity, bus connectivity ఉన్న only highway, only Bengaluru highway అండి. ఇది ఎగ్జిట్ నెంబర్ 16 అంటారండి. ఓఆర్ నుంచి స్పాన్ ఆఫ్ ఒక 10 మినిట్స్ డ్రైవ్ లో మనం కొత్తూరు జంక్షన్ రీచ్ కావచ్చు అండి. ఈ యొక్క జంక్షన్ దగ్గరలో మీరు చూసినట్టయితే Microsoft Data center, Prokarna, MSN labs, PNG, Johnson Johnson ఇలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క లొకేషన్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రోజుల్లో మంచిగా అప్రిషియేషన్ రావడానికి స్కోప్ ఉందండి. ఈ యొక్క ప్రాజెక్ట్ ఏదైతే మనం ఇప్పుడు ప్రజెంట్ జంక్షన్ ఉన్నామో, ఏదైతే కొత్తూరు జంక్షన్ కి ఇక్కడ స్పాన్ ఆఫ్ ఒక 10 మినిట్స్ డ్రైవ్ లో రీచ్ అయ్యే ప్రాజెక్ట్స్ మనం వెళ్దామండి. దాని పేరే ఫార్మ్ సిటీ. ఒకసారి సైట్కి వెళ్ళి అక్కడ డెవలప్మెంట్స్ కూడా చూద్దాము. వాటితో పాటుగా ఇక్కడ కంపెనీస్ ఏమున్నాయో నేను చూపిస్తానండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you. Hi అండి, ప్రజెంట్ మనం మేకగూడ సెజ్లో ఉన్నామండి. ఇది మేకగూడ సెజ్ వచ్చేసి మొత్తం టోటల్గా 4000 ఏకర్స్లో ఉంటుందండి. ప్రజెంట్ మనం వచ్చేసి Microsoft Data center దగ్గర ఉన్నామండి. చూడొచ్చండి, ఇది వచ్చేసి టోటల్ 25 ఏకర్స్ అండి. ఫేజ్ 1, మళ్ళీ ఫేజ్ 2 వచ్చి 50 ఏకర్స్ రాబోతుందండి అది త్వరలో. ప్రజెంట్ వచ్చేసి ఆల్మోస్ట్ 95% వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మోస్ట్లీ జనవరిలో ఇక్కడ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. దాంతోపాటుగా వచ్చేసి ఇక్కడ కూడా రెసిడెన్షియల్గా మంచి గ్రోత్ కట్టడానికి స్కోప్ ఉందండి. వాటితో పాటుగా పక్కన వచ్చి నాట్కో ఫార్మా ఉందండి. ఇది ఆల్మోస్ట్ వచ్చి ఒక 50 ఏకర్స్లో స్ప్రెడ్ అయ్యి ఉందండి. వాటితో పాటుగా ఇక్కడ వచ్చేసి ప్రోకర్నా ఉంది. ఆల్మోస్ట్ ఒక 1000 ఏకర్స్లో అది డెవలప్మెంట్ చేస్తున్నారండి. ప్రోకర్నా ఫేజ్ 1, ఫేజ్ 2 అలా ఉందండి. దాంతోపాటుగా నోవా స్క్రీన్స్, ఏరోలా స్పేస్, వాటితో పాటుగా మనకి ఎంఎస్ఎన్ ల్యాబ్స్ కానీ ఈ విధంగా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఇక్కడ ఉన్నాయండి. మనం ఇంకా చూసామండి పిఎన్జి, జాన్సన్ జాన్సన్, వాటితో పాటుకు వచ్చేసి ఆ దగ్గర హెటిరో ఫార్మా కానీ ఇలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క మేకగూడ సెజ్ దగ్గర మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే రెసిడెన్షియల్గా ఎక్కువ గ్రోత్ అవుతుంది కాబట్టి ఒక మంచి ఫ్యూచర్లో మనకి మంచి ఎసెట్ అవుతుంది కోరుకుంటున్నానండి. ఈ యొక్క ప్రాజెక్ట్ నుంచి స్పాన్ ఆఫ్ 3 మినిట్స్ డ్రైవ్లోనే మనం ఫార్మ్ సిటీకి అనేది మనం రీచ్ కావచ్చండి. మన ప్రాజెక్ట్ కూడా హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నామండి. సరౌండింగ్ మొత్తం 20-25 నడుస్తుంది. మనం హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది 2010లో మనం చేసామండి. కొన్ని కంపెనీ ప్లాట్స్ మనం ప్రజెంట్ అనేది మార్కెట్ చేస్తున్నాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 7999 అండి. బట్ ఎవరైతే 1 వీక్ పేమెంట్ చేసి తొందర రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ ఉందండి. ఒకసారి సైట్కి వెళ్దాము, అక్కడ డెవలప్మెంట్ కూడా చూద్దామండి. హాయ్ అండి, ప్రజెంట్ మనం ఫార్మ్ సిటీలో ఉన్నామండి. ఈ ఫార్మ్ సిటీ వచ్చేసి ఏదైతే మనం బెంగళూరు హైవే, కొత్తూరు జంక్షన్, వాటితో పాటుగా మనకి నాట్కో ఫార్మా, PNG, Johnson Johnson, Asian paints, వాటితో పాటుగా Microsoft data center, Nova screens, aerospace, MSN labs, ఇలా మల్టిపుల్ ప్రాజెక్ట్స్కి స్పాన్ ఆఫ్ 5 మినిట్స్లో డ్రైవ్ అయ్యే రీచ్ అయ్యే ప్రాజెక్ట్స్ అండి ఈ ఫార్మ్ సిటీ. ఇది హెచ్ఎండిఏ ఫైనల్ లేఅవుట్ అండి. మీరు చూస్తున్నారు ఈ ప్రాజెక్ట్ వచ్చి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చామండి. వాటితో పాటు వెంచర్లు వచ్చి 60 ఫీట్ రోడ్డు, వాటితో పాటు 40 అండ్ 30 ఫీట్ రోడ్స్ ఇచ్చామండి. ఈ వెంచర్లో హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ అండి. Bank loans up to 85% ఉందండి మనకి. మన ప్రాజెక్ట్లో కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. మన వెంచర్లో కూడా వచ్చేసి 300, 400, 1000 ఇలా మల్టిపుల్గా లిమిటెడ్ ప్లాట్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయండి. మన ప్రాజెక్ట్ నుంచి స్పాన్ ఆఫ్ 5 మినిట్స్ డ్రైవ్లో ఏదైతే బెంగళూరు హైవే కూడా మనం రీచ్ కావచ్చండి. మన ప్రాజెక్ట్ నుంచి స్పాన్ ఆఫ్ 25 మినిట్స్ డ్రైవ్లో ఓవర్ ఎగ్జిట్ నెంబర్ 16 శంషాబాద్ కూడా మనం రీచ్ కావచ్చండి. మన వెంచర్ల దగ్గరలో మీరు నెంబర్ ఆఫ్ ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో మీరు పెట్టుబడి చాలా హై రిటర్న్స్ రావడానికి మంచి స్కోప్ ఉందండి. మనం రీజనబుల్ ప్రైజ్లో ఇస్తున్నామండి. చాలా లో ప్రైజ్లో హై రిటర్న్స్ వచ్చే ప్రాజెక్ట్స్ ఇస్తున్నామండి. హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ అండి. ఎవరైతే లో ప్రైస్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, వాటితో పాటు కనెక్టివిటీ, మీకు రోడ్ కనెక్టివిటీ, ఫ్లైట్ కనెక్టివిటీ, వాటితో పాటు ట్రైన్ కనెక్టివిటీ ఉన్న బెంగళూరు హైవేకి స్పాన్ ఆఫ్ 5 మినిట్స్లో రీచ్ అయ్యే ప్రాజెక్ట్స్ అండి. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు సైట్ విజిట్ నుంచి అప్ టు రిజిస్ట్రేషన్ తోడుగా ఉండి the best open plots ఇస్తానని కోరుకుంటూ మీ యొక్క Srinivas property Srinivas అండి. Thank you.